నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మంచిది ఫోటో మళ్ళా.
ఏదన్నా ఇడుచుడే లేకుంటే పోయి.
ఇగో నీళ్ళు పోసినాను రాది రై. ఓ తండనా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిండు దేవుడు కాడ.
ఏం కాలేదు మాకు బీసీలకు అయింది.
ఉన్న కెమెరా అట్టే పెడతారు.
బోత్ నియోజకవర్గ కేంద్రంలో మన లోకసభ ప్రతిపక్ష నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. ఎందుకు చేస్తున్నామంటే మొన్న ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు చేసింది, ఎందుకంటే అందరూ సోదర భావంతో ఐకమత్యంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి, కుల మతాలకు అతీతంగా అందరు కలిసి కట్టుగా ఉండాలనే ఉద్దేశంతో వారు దాదాపు 4000 చిల్లర కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కావాలంటే వారి కులగణన చేసి ఏ కమ్యూనిటీ ఎంత ఉన్నది, ఏ కమ్యూనిటీకి ఏ విధంగా ఈ దేశం నుంచి వచ్చే ప్రతిఫలాలు అందాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. కానీ మొన్న కేంద్ర క్యాబినెట్లో మరి మోడీ గారి నాయకత్వంలో క్యాబినెట్ ఆమోదం తెలిపిన దానికి మేము స్వాగతిస్తూ మరి ఈ కార్యక్రమం ఏదైతే బీజేపీ పార్టీ కేంద్ర క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయం ఓన్లీ మన రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని గురించి ఆలోచించి మరి ఈ కార్యక్రమం తీసుకొని పాదయాత్ర చేయడం వల్ల మరి అదేవిధంగా మొట్టమొదటిసారిగా భారతదేశంలోని మన కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో తెలంగాణ నుంచి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి శాసనసభలో పెడుతూ మరి అదేవిధంగా ఈరోజే గవర్నర్ గారికి కూడా గవర్నర్ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతికి కూడా ఈరోజే ఆ లెటర్ పంపడం జరుగుతున్నది. మరి అందుకొరకని ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రమే రోల్ మోడల్గా ఖచ్చితంగా ఉన్నది. మరి దాని కొరకే ఈరోజు దేశం మొత్తం జనగణన కులగణన అనే కార్యక్రమాన్ని ఈరోజు మరి బీజేపీ పార్టీ తీసుకుంటున్నది. బీజేపీ పార్టీ నాయకులారా, కొద్దిగా ఆలోచించండి. దాదాపు 11 సంవత్సరాల క్రితం నుంచి మీరు అధికారంలో ఉన్నారు. ఏనాడు కూడా మీ నాయకులు ఇవాళ కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, మరి మీరు ఎవ్వరు కూడా కొన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే కులగణన సర్వే స్టార్ట్ అయిందో దాన్ని విమర్శిస్తూ ఇది దేని కొరకు, ఇది దీనివల్ల ఏం జరుగుతుంది, ఇది కావాలని చేస్తున్నారు, ఇది విభజన కొరకు చేస్తున్నారు, కులాలను రెచ్చగొట్టడానికి చేస్తున్నారని ఆరోపణలు చేసారు. కానీ ఎన్నడూ కూడా మేము దీన్ని స్వాగతిస్తున్నాం, ఇదాన్ని మేము చేస్తామని ఎప్పుడు చెప్పలే. ఎందుకొరకంటే మీకు అది తెలియదు. అవన్నీ గమనించినటువంటి మోడీ రేపు రానున్న రోజుల్లో మన గద్దెకు ఎసరత్తది, మరి ఎట్లైనా కానీ మన ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వానికి బీసీలంతా వ్యతిరేకమవుతారనే ఉద్దేశంతో ఈరోజు మరి వాళ్ళు నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయానికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం చెప్తున్నాం. మరి రేపటి నుంచి ఇప్పుడు ఏదైతే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అవాకులు చవాకులు చేసినా కానీ ఈ దేశంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగానైతే ఈ కులగణనకు సర్వే చేపట్టిందో దాన్నే రోల్ మోడల్గా తీసుకొని చేస్తున్న దానికి మన గౌరవనీయులు మన లోకసభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారికి, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఘనంగా మేము స్వాగతం చెప్తూ మరి వారికి శుభాకాంక్షలు బోత్ నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.